Vakeelu Bheemaiah, Vakeel Bheemaiah అని పడి వకీల్ అయిన తర్వాత పూర్తిగా ఈ 80 సంవత్సరాలు 90 సంవత్సరాల నుంచి మొదటి నుంచి పడ్డది. నా మాతృభాష తెలుగు అయినా మరి దేశ భాష, దేశాల భాష కాంగ్రెస్ అయినా ఇంగ్లీష్ అయినా, నా భాష ఇక్కడ నైజాం గారు ఉండేది కాబట్టి ఉర్దూ అయింది. 4వ తరగతి వరకే నేను తెలుగు చదివిన, దాని తర్వాత మొత్తం ఉర్దూ మీడియమే. దాని తర్వాత గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత, బీఎస్సీ అయిన తర్వాత, బీఎస్సీ వరకు ఉర్దూ, బీఎస్సీ తర్వాత లా ఏదైతే మొదలైందో ఇంగ్లీషు, ఆనాటి నుంచి మరి ఇంగ్లీషే ఎప్పుడు కూడా ఒకవేళ సాక్ష్యం వస్తే ఇంగ్లీషులోనే చెప్తాడు, ఇంగ్లీషులోనే భాష నడుస్తుంది, కార్వాయిలు నడుస్తున్నవి మీరు చూస్తూనే ఉన్నారు. ఆ పరిస్థితుల్లో మన యువకులు అప్పుడు ఉండేవాళ్ళంతా ఎవరైతే ఉద్యమంలో పనిచేసినారో, నేను ఫ్రీడమ్ ఫైటర్ను కూడా చిన్నప్పటి నుంచి ఎదిగిన తర్వాత క్విట్ ఇండియా మూమెంట్ అప్పుడు మేము చేరి పాల్గొని మరి మేము పాల్గొని పేరు తెచ్చుకున్న తర్వాత అది ఊరుకుండలేదు, సరిపోలేదు. కాబట్టి మేము ఆ గోల్కొండ సంపాదకులు ఉండి వారి ద్వారా మేము ఆంధ్ర మహాసభలు పెట్టినాం. ఆంధ్ర మహాసభలు ఎందుకు పెట్టినాము అని అంటే, బహుశా నేను ఎక్కువ చెప్పాలంటే శ్రమిస్తారు. ఆంధ్ర మహాసభ, ఆంధ్ర వాళ్ళను మేము కూడా ఆంధ్ర వాళ్ళమే అని రాజగోపాలాచార్యులు గారు ఎప్పుడైతే చెన్నై లోపల ఫస్ట్ నాయకుడుగా ఉండను బ్రిటిషర్స్ పోయిన తర్వాత ఈ ఆంధ్ర వాళ్ళను ఎల్లగొట్టే ప్రయత్నం చేసినప్పుడు మేము ఆహ్వానించినాము. ఆహ్వానించి వాళ్లకు సక్రమైనటువంటి స్థానం కల్పిస్తే మరి కొందరు బయలుదేరి మా తెలంగాణ వాళ్ళను వాళ్ళు వేరుగా చూసినందువలన మేము కూడా తెలంగాణ వాళ్ళమంతా ప్రయత్నం చేసి ఉద్యమంలో పాల్గొని పనిచేస్తున్నాం. మరి ఇటువంటి కేసీఆర్ అనేటువంటి ఒక ఆయన టీడీపీలో ఉండి కూడా మరి ఎక్కువ ఆయనకు ఉద్యోగం దొరకక, మంత్రి పదవి దొరకక deputy chief minister speaker post ఇస్తే కన్వర్టెడ్ ఉంటే ఆయనను చేయాలని నేను ప్రయత్నం చేసినటువంటి వాళ్ళ లోపల మెజారిటీ తీసుకొచ్చింది నేను. ఆయనను చేసిన తర్వాత ఆయన కార్యకర్త ఏముండే అంటే ఈ బీసీలు ఎవరైతే ఎక్కువ చాలా సంఖ్య ఉందో ఆ సంఖ్యను పట్టుకుని పనిచేసే ఉండే కానీ అది మరిచి పనిచేయనందువలన ఆయన కార్యక్రమాలంతా కూడా తమ ఇంటి కార్యక్రమాల ప్రకారంగా అనుకొని చేసినాడు. అదొక పొరపాటు. దాని తర్వాత మరి ఆ విధంగా ఉన్నటువంటి ఒక వారిని మనము ఎట్లా సాగతించాలి, ఎట్లా మనము సపోర్ట్ చేయాలి అనేటువంటి ఒక విషయం ద్వంద్వము లోపల నాకు బైపాస్ సర్జరీ అయినందువలన 10 సంవత్సరాల నుంచి నేను ఎక్కువ పాల్గొనలేదు. రాజకీయాల్లో కూడా నేను ఉండలేదు, ఉండగలగలేదు, నేను చేయగలగలేదు. నన్ను ఫస్ట్ కాంగ్రెస్ 30 సంవత్సరాలు కాంగ్రెస్లో ఉన్నాను. నేను 30 సంవత్సరాలు ఉండి 6 సంవత్సరాలు మాత్రం లేకుంటుంది. ఎందుకు లేకుంటే అంటే కాంగ్రెస్లో ఉండేటువంటి వారు కాంగ్రెస్ పార్టీ మంచిదని కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకొని కొందరు ప్రముఖులు కాంగ్రెస్ చెడగొడితే దానిని మేము సహించక మేము ఇండిపెండెంట్గా మొదలుపెట్టినాం. ఇండిపెండెంట్గా మొదలు పెడితే 6 ఏళ్ళు నన్ను తీసేస్తే నేను తీసేసిన.
సార్ ఒక్క నిమిషం సార్. గౌలి సంఘం వెంకటేష్ భాయ్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌలి సంఘం వెంకటేష్ భాయ్. ఓకే.
నేను కంటిన్యూ చేస్తున్నా, లేకుంటే మళ్ళీ మళ్ళీ ఎందుకంటే వేరే వేరే పార్టీలు చేసి ఆ పార్టీల్లో కూడా మనమంతా ఐక్యత మాత్రం మీరు చేయాలి అనేటువంటి ఒక విషయం ఒకటి మాత్రము గట్టిగా నేను చెప్పి నేను ఎక్కువ చెప్పకుండా చాలా ఉన్నాయి కాబట్టి చాలా పార్టీలు మీరు పిలిస్తే నేను మీకు thanks చెప్తా. మనమంతా ఈ విధంగా పెట్టిన వాళ్ళు చాలా ధన్యులు. ఇటువంటి మీటింగ్లు పెట్టి మనం చర్చించుకోవాలి. దాని తర్వాత మీకు బాగా తెలుసు, మంచిగా చదువుకున్న వాళ్ళు, మంచి యోగ్యులు, మంచిగా పనిచేసే వాళ్ళు మనలో ఉండి వాళ్ళు పెద్దవాళ్ళని అనుకుంటారు, పెద్ద కులంలో సంబంధించిన వాళ్ళను పట్టుకొని ముందుకు వచ్చే ప్రయత్నాలు చేస్తుంటారు. అటువంటి విషయం మీరు గమనించాలి. మీరంతా ఐక్యత ఉండాలి. ఐక్యత ఉన్నట్లయితేనే మనము మన హక్కులు మనం సాధించుకుంటాం. కాబట్టి మీరు ఆ విషయం మాత్రం మీరు మరవరని చెప్పి నమ్ముతూ ఇటువంటి మీటింగులు ఎక్కువ పెట్టి ఎక్కువ చేసుకునే ప్రయత్నం మీరు చేస్తారని చెప్పి నమ్ముతూ నేను విరమించుకుంటాను. జై హింద్.